నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. కేంద్రంలో బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చేసింది సంకీర్ణ ప్రభుత్వంగా. 400 సీట్ల ఆశించింది బీజేపీ, కానీ 9 పార్టీలతో బీజేపీ అధికారంలోకి వచ్చింది. ప్రమాణ స్వీకరణ కూడా రెడీ అవుతుంది. కేంద్రంలో ఏపీ నుండి బీజేపీ మంత్రులు ఎవరుంటారని చర్చ జరుగుతుంటే, ప్రస్తుతం నరసాపురం పార్లమెంట్ నియోజకవర్గం నుండి ఎంపీగా భారీ మెజార్టీతో గెలిచిన భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు ఉన్నారు అని ఆయన పేరు బయటికి బాహాటంగా వినిపిస్తుంది. మరి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు తొలినాళ్ళ నుండి బీజేపీలో ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా ఎప్పటి నుండో కొన్ని సంవత్సరాలుగా అనేక పదవులు నిర్వర్తించారు. బీజేపీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులుగా పనిచేశారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీలో సెక్రటరీగా ఉన్నారు. బీజేపీలో అనేక కీలక పదవులు నిర్వహించారు. పార్టీ పరంగా పార్టీకి చాలా లాయల్గా ఉంటాడు. ఇవాళ కూటమిలో బంపర్ మెజారిటీతో గెలిచారు నరసాపురం ఎంపీ అభ్యర్థిగా. మరి ఈ నేపథ్యంలో చూస్తే కేంద్ర మంత్రిగా గతంలో కూడా 96లో కృష్ణరాజు గారు, సినిమా యాక్టర్ కృష్ణరాజు గారు, రెబల్ స్టార్, ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఆయన కేంద్ర మంత్రిగా తర్వాత మళ్ళీ నరసాపురం పార్లమెంట్కి రాజకీయ పరంగా చూస్తే, వారసత్వ పరంగా చూస్తే ఆ రోజుల్లో కేంద్ర మంత్రిగా బీజేపీ కోటాలో కూటమి అధికారులు ఉన్నప్పుడు వల్ల ఒకసారి నరసాపురం నుంచి కృష్ణరాజు గారు ఉన్నారు. ఇప్పుడు రెండో వ్యక్తిగా భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు నరసాపురం ఎంపీగా గెలిచిన అభ్యర్థి మంత్రిగా బీజేపీ నుంచి అవకాశం ఇస్తారని ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే ఒక పక్క పురంధేశ్వరి గారు, మరో పక్క సీఎం రమేష్ గారు పోటా పోటీగా మంత్రుల కోసం, కేంద్ర మంత్రి కోసం ప్రయత్నాలు ముమ్మరం చేశారు ఢిల్లీ లెవెల్లో. కానీ ఇద్దరిలో ఎవరికి ఇచ్చినా ఇబ్బంది, ఒకరికి ఇస్తే ఒకరు ఇంకో విధమైన ఇబ్బందులు వస్తాయని చెప్పి ఇద్దరిని కాదని నరసాపురం పార్లమెంట్ నుంచి గెలిచిన భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారికి కేంద్ర మంత్రికి అవకాశం ఇస్తారని చెప్పి ప్రచారం జరుగుతుంది. మరి ఈవేళ ప్రమాణ స్వీకారం ప్రధానమంత్రిగా చేస్తున్నారు కాబట్టి ఈ రోజున్న జాబితాలో ఆయన పేరు ఉండకపోవచ్చు, కానీ నెక్స్ట్ జరిగే కేంద్ర మంత్రివర్గ విస్తరణలో మాత్రం ఖచ్చితంగా నరసాపురం ఎంపీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారి పేరు ఉండొచ్చు, కేంద్ర మంత్రి కావచ్చని ప్రచారం జరుగుతుంది. మరి అది కేంద్ర బీజేపీ అధినాయకత్వం ఎలా నిర్ణయం తీసుకోబోతుంది, ఖచ్చితంగా బీజేపీ నరసాపురం పార్లమెంటుకు ఆనవాయితీని బీజేపీ కోటాలో కొనసాగిస్తారా, లేకపోతే పార్టీకి ఎప్పటి నుంచో లాయల్గా ఉన్న వ్యక్తికి ఇవ్వడం వల్ల పార్టీలో ఒక మంచి మెసేజ్ ఇవ్వడానికి మరి బీజేపీ అధినాయకత్వం ఆలోచించి శ్రీనివాస్ వర్మ గారిని ఎంపిక చేసిన ఆలోచన చేస్తుందా, లేదంటే ఖచ్చితంగా పార్టీ పారామీటర్స్కి దగ్గరగా ఉన్న వ్యక్తుల్ని పార్టీ ఆలోచిస్తే దానికి 100కి 150% భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు నరసాపురం ఎంపీ అభ్యర్థి ఖచ్చితంగా వాటన్నిటికీ అర్హత సంపాదించిన వ్యక్తి అవుతాడు. కాబట్టి కేంద్ర మంత్రిగా ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఒక వారం ఆగితే కానీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారికి కేంద్రంలో మంత్రి పదవి వస్తుందా రాదా, ఇప్పటికైతే ఆయన పేరే బాహాటంగా వినిపిస్తుంది. దాదాపుగా అన్ని వర్గాల నుండి కూడా ఆయన పేరే వినిపిస్తుంది. మరి బీజేపీ అధినాయకత్వం అధికారికంగా చెప్పాలి. మరి అధికారికంగా చెప్పే వరకు ఇవన్నీ ఊహాగానాలుగానే పరిగణించాలి. మరి అధికారికంగా ఒక వారం అయితే తప్ప క్లారిటీ వచ్చే అవకాశం లేదు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.